భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి జూన్ ఇరవై ఐదు నాటికి యాభై సంవత్సరాలని బీజేపీ సీనియర్ నాయకులు అడప సంపత్ రాయుడు చెప్పారు. ఆనాటి ఎమర్జెన్సీ పరిస్థితులను నేటి యువతరానికి, విద్యార్థులకు తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ పాఠశాలలకు వెళ్లి విద్యార్థులకు వివరించడం జరుగుతోందని సీనియర్ నాయకులు అడప సంపత్ రాయుడు తెలిపారు. మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ తన పదవి ఎన్నిక చెల్లదని కోర్టు చెప్పడంతో పదవి నిలుపుకోవటానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి ఎమర్జెన్సీ ప్రకటన చేసిందని బీజేపీ సీనియర్ నాయకులు అడప సంపత్ రాయుడు చెప్పారు. కొత్తపేటలో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీ నాటికి యాభై సంవత్సరాలు పూర్తవుతాయని, ఈ నేపథ్యంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకువస్తామన్న కాంగ్రెస్ పార్టీ విధానాన్ని ఆ రోజు ఎమర్జెన్సీ విధించిన వైనాన్ని నేటి భావితరానికి, విద్యార్థులకు తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళుతోందని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి రాజకీయ ప్రత్యర్థులని, ప్రతిపక్షాలని, నాయకులందరినీ అరెస్టు చేయటమే కాక పౌర హక్కుల్ని తగ్గించటం, పత్రికల కథనానికి సెన్సార్ చేయటం వంటి దుర్మార్గమైన ఎమర్జెన్సీ పాలనలో అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టారని ఆయన చెప్పారు. ఇందుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎమర్జెన్సీ నాటి పరిస్థితులను ప్రజలకు తెలియజేసే విధంగా రూపొందించినట్లు అడప సంపతరాయుడు తెలిపారు.
భారతదేశంలో ఎమర్జెన్సీ పెట్టి ఇప్పటికీ యాభై సంవత్సరాలు. ఏ దేశంలో అయినా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితి ఏర్పరచడం అంటే ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైనప్పుడు, లేదా ఆరోగ్య పరిస్థితులన్నీ చిన్నాభిన్నమైనప్పుడు, లేదా ఆ దేశంపై మరే దేశం యుద్ధం చేసినప్పుడు, లేదా ఆ దేశంలో అంతర్గత కలహాలు జరిగినప్పుడు ఎమర్జెన్సీ అనే ఒక చట్టాన్ని ప్రవేశపెట్టుకుంటారు, రాజ్యాంగం కల్పించిన చట్టం. కానీ ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన యొక్క పదవిని, తన ఎన్నిక చెల్లదని కోర్టు ఇచ్చిన తీర్పుని మూలంగా పదవి పోతుందని కేవలం ఒకే ఒక కారణంతో పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ దేశంలో ఎమర్జెన్సీని విధించి ఆ రోజునున్న అన్ని రాజకీయ పార్టీలు, ఆ రోజున జనసంఘ్ కానీ, సోషలిస్ట్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ఇలా ఉన్న ప్రాంతీయ పార్టీలన్నిటి నాయకులందరినీ కూడా రాత్రికి రాత్రే గృహ నిర్బంధం చేసి వాళ్ళపై కఠినమైన చట్టాలు పెట్టి చాలా తీవ్రమైన పరిస్థితిని కల్పించింది ఆ రోజున ఇందిరాగాంధీ. అంతేకాకుండా ఈ దేశంలో మీడియా మీడియా పైన స్వతంత్రం లేకుండా ఏ మీడియా వార్త ప్రసారించాలన్నా కూడా ప్రభుత్వం అధికారుల అనుమతితోనే ప్రచురించే విధంగా మీడియాను కూడా తొక్కిపెట్టి ఆ రోజున తన యొక్క అరాచక పాలనకి నాంది పలికిన రోజు జూన్ ఇరవై ఐదో తారీఖు ఆ రోజునున్న ప్రధా ఆ రోజునున్న రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అసలు అసలు ఆ అంశాన్ని చూడకుండా చాలా దారుణమైన పరిస్థితిని కల్పించడానికి సంతకం పెట్టేసి ఆ రోజున జరిగిన అకృత్యాలు నేటి తరంని తెలియవు కావు తెలియవు. ఎందుకంటే ఆ రోజున బజార్ను వెళ్తున్న పిల్లల్ని కూడా, వివాహం కాని పిల్లలకు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించడం చాలా చాలా అకృత్యమైన పనులు. ప్రభుత్వ అధికారులకు సంపూర్ణ అధికారాలు ఇవ్వటం, ఆ అధికారులందరూ కూడా ప్రభుత్వానికి బానిసలుగా ఉండటం, ఆ బానిసత్వంలో చాలామందిని ఇరుకుని పెట్టడం, ఆ రోజున జార్జ్ ఫెర్నాండేజ్ లాంటి కార్మిక నాయకుడిని లోపల పెట్టేసేయటం, వీళ్ళందరిపైన కూడా జార్జ్ లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారిని కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారిని, ఎల్కే అద్వానీ గారిని, మురళీ మనోహర్ జోషి గారిని, రాజ్మోహన్ సింధియా గారిని, ఇలా ప్రతి ఒక్కరిని ఈ పార్టీలు రహితంగా ఒక కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేని వ్యక్తులు ఎవరినైనా సరే, బాబు జగజ్జీవన్ రావు గారిని, వీళ్ళందరినీ కూడా ఇంటిలో అరెస్ట్ చేయటం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి క్షీణించినా కూడా దయా దాక్షిణ్యం లేకుండా ఆ రోజున ఇందిరాగాంధీ గారు ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. అలాంటి చీకటి రోజుకి రేపటి ఈ నెల ఇరవై ఐదో తారీఖుకి యాభై సంవత్సరాలు అవుతుంది. నేటి తరానికి ఆ చీకటి రోజుని ఒకసారి అలాంటి జరిగిన సంఘటనని వీళ్ళు చెప్తుంటారు, మేము తీసుకొస్తే ఇందిరమ్మ పాలన తీసుకొస్తామంటారు. ఇందిరమ్మ పాలన అంటే ఇదేనేమో చాలా చెప్తుంటారు ఆమె గురించి. సంస్కరణ చాలా తీసుకొచ్చింది. ఆ సంస్కరణలన్నీ కూడా ఆమె పరిపాలించిన ఈ ఈ నెలల్లోనే కొట్టుకుపోవడం జరిగింది. తర్వాత జనతా ప్రభుత్వం ఏర్పాటు చేయటం, భారతదేశంలో చాలా సంస్కరణలకు మార్పులు జరగటం, తదుపరి మళ్ళీ ఆమె అధికారం రావడం అనేది వేరే విషయం. కానీ ఈ చీకటి రోజుల్ని ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. నేటి తరం ఈ చీకటి రోజులను తెలుసుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున అలాంటి వ్యక్తులకి, ఇందిరమ్మ రాజ్యం తెస్తానన్న వ్యక్తులకి సమాధానం తెలుసుకోవాలంటే నేటి యువత ఎమర్జెన్సీ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత. ఈ ఎమర్జెన్సీని పురస్కరించుకుని, ఈ యాభై సంవత్సరాల ఎమర్జెన్సీ డేని పురస్కరించుకుని యావత్ భారతదేశంలో కూడా ఆ రోజున భారతీయ జనతా పార్టీ తరఫున, ప్రజా హక్కులు కాపాడుకోని సంస్థల తరఫున ప్రతి చోట కూడా ఈ యొక్క ఎమర్జెన్సీ మీద యువతకు తెలిసే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. దానిలో భాగంగా మన తెనాలిలో కూడా వివిధ కాలేజీల్లో అదే రోజున ఇరవై ఐదో తారీఖున ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టి నేటి యువతకు నాటి పరిస్థితుల్ని కళ్ళకట్టినట్టుగా తెలియపరచడం పాల్సిందిగా మేమందరం అనుకుంటున్నాం. ఆ కార్యక్రమం రేపు ఇరవై ఐదో తారీఖున జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.